హాయ్ అక్క, ఎలా ఉన్నావు?
బాగున్నాను. నువ్వెలా ఉన్నావు?
నేను కూడా బాగానే ఉన్నాను. ఏంటో అక్క, లైఫ్ అంతా బిజీ బిజీగా అయిపోతుంది. ఒకటే స్ట్రెస్ఫుల్ లైఫ్స్ అయిపోతున్నాయి.
అవును కదా! అదే పాతకాలంలో అయితే ఇంట్లో అమ్మమ్మలు, తాతయ్యలు, నానమ్మలు ఉండి మంచి మంచి కథలు చెప్పి మోటివేషన్ ఇచ్చేవాళ్ళు.
ఇప్పుడు విందాం అనుకున్నా కానీ చెప్పేవాళ్లే లేరు కదా.
అందుకే కదా మనం ఛానల్ స్టార్ట్ చేసింది. మంచి మంచి కథల ద్వారా స్ట్రెస్ని తగ్గించి జనాలను రీబూట్ చేసేద్దాం.
అవును, వచ్చే పండుగ దీపావళి. మనం చెప్పే స్టోరీ కూడా కలకలలాడిపోవద్దు.
తప్పకుండా చెప్పుకుందాం. చెప్పనా మరి?
ఫర్ ఏ చేంజ్ ఈసారి నేను చెప్తాను.
అబ్బో! చెప్పు. నీకు పురాణాల మీద ఎంత నాలెడ్జ్ ఉందో నేను చూస్తాను.
ఓకే, మరి మీరు కూడా రండి, మనం దీపావళి కథ చెప్పుకుందాం.
సరే కానీ దీపావళి పండుగ ఎందుకు చేసుకుంటాం? ఇది ఎన్ని రోజుల పండుగ? నరకాసురుడికి ఈ కథకి సంబంధం ఏంటి?
నరకాసురుడి కథ 3 యుగాలని కవర్ చేస్తుంది.
ఇంట్రెస్టింగ్. చెప్పు చెప్పు.
పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమాతని తీసుకెళ్లి సముద్ర గర్భంలో దాచేస్తాడు. అప్పుడు భూదేవిని కాపాడాలని శ్రీ మహావిష్ణువు ఆదివరాహ రూపం ధరించి భూదేవిని కాపాడుతారు.
నిజమే. ఈ మధ్య మహావతార్ నరసింహ సినిమాలో కూడా ఈ విషయాన్ని చాలా చక్కగా చూపించారు.
అవును, అప్పుడు స్వామివారి పరాక్రమాన్ని చూసిన భూదేవి స్వామి వల్ల ఇద్దరు పిల్లలు కావాలని కోరుతుంది. కానీ అది తగిన సమయం కాదు. ఎందుకంటే అప్పుడే యుద్ధం చేసి తమోగుణంలో ఉన్నారు కదా స్వామి.
కానీ ఆ యుగంలో భార్య మాట కాదనకూడదు అంటారు. అది ఆ యుగధర్మం కదా!
అవును, అందుకే స్వామి భూదేవికి పిల్లల్ని ప్రసాదిస్తారు. కానీ వాళ్ళు రాక్షసులవుతారు అని చెప్తారు.
ఏంటి? విష్ణుమూర్తి అంటేనే అసురాంతకుడు కదా! అలాంటి ఆయనకే రాక్షసులు పుట్టారా?
ఆ, అందులో మొదటివాడు తన తండ్రికి నమస్కరించి, నేను ఈ లోకంలో బతకలేను, చావలేను, నన్నే ఒక లోకంగా మార్చి అక్కడ దుష్టులకు శిక్ష పడేలా చెయ్యమని కోరుతాడు. అప్పుడు విష్ణుమూర్తి అతన్ని నరకలోకంగా మారిపోమ్మంటాడు.
ఓహో! అందుకేనా సాక్షాత్తు విష్ణుమూర్తి కొడుకు లోకం అంటే నీతిగా ఉండాలని యమధర్మరాజుని అధిపతిగా నియమించారు. Very nice.
ఇక రెండవ వాడు లోకకంటకుడు అవుతాడని భూమాతకి విష్ణువు ముందే హెచ్చరిస్తాడు. జాగ్రత్తగా బతకకపోతే నా చేతిలోనే చస్తాడు అని.
ఎంతైనా ఆయనకి భక్తులంటే ప్రేమ కదా! అందుకే కొడుకును కూడా హెచ్చరించారు.
దానికి భూదేవి భయపడి నీతిగా పెరగాలని అతన్ని జనకునికి అప్పజెప్పి పెంచమన్నారు.
ఏంటమ్మా ఈ ట్విస్ట్? సీతమ్మ తల్లి తండ్రి జనకుడా?
కాదు కాదు, మిథిల రాజులని జనకుడు అంటారు. కానీ ఈ రాజు కూడా సీతమ్మ తండ్రి వంశం వాడే.
అయితే ఇంద్ర పదవిలాగా ఇది జనక పదవి అన్నమాట. అయితే ఇప్పుడు కృతయుగం అండ్ త్రేతాయుగం కవర్ అయిపోయాయి. మిగిలింది ద్వాపర యుగం.
ఆ నరకాసురుడు జనకుని దగ్గర చాలా బాగా పెరిగి విష్ణుమూర్తి దగ్గర దీవెనలు తీసుకొని ప్రాగ్జ్యోతిషపురాన్ని రాజధానిగా చేసుకొని అసమదేశాన్ని పాలించేవాడు.
ఆ అసమదేశాన్నే అనుకుంటా ఇప్పుడు అస్సాం అంటుంటారు కదా.
అక్కడ వాడికి ముగ్గురు రాక్షసులు ఫ్రెండ్స్ అవుతారు. ఒకడు మురాసురుడు, రెండు బాణాసురుడు, మూడు భగదత్తుడు.
అయితే వీళ్ళ ముగ్గురే అన్నమాట వాడిని జడగొట్టింది.
అవును, వాడు అహంకారంతో కళ్ళు మూసుకుపోయి గతం మర్చిపోతాడు, తల్లి తండ్రితో సహా. ఇది ఇలా ఉండగా ద్వాపరయుగం వచ్చేస్తుంది.
ఆ శ్రీ మహావిష్ణువు కృష్ణావతారం స్వీకరించిన యుగం కదా ఇది.
ఆ ఈలోపు ఈ నరకాసురుడు వాడి ఫ్రెండ్స్తో కలిసి లోకాలన్నింటినీ నాశనం చేశాడు. వాడు నవగ్రహాలని చిన్న లింగాలుగా చేసి తన ఇంట్లో పెట్టుకున్నాడు. అతిథి మాత కుండలాల్ని చీల్చి తీసుకెళ్లాడు. దేవతలని స్వర్గం నుండి వెళ్ళగొట్టాడు. చుట్టుపక్కల రాజులని జయించి వారి కన్యలను తెచ్చి చెరసాలలో పెట్టాడు.
మరి వాడు అంత చేస్తున్నా కూడా ఎవ్వరూ కంప్లైంట్ చేయలేదా శ్రీ మహావిష్ణువుకి?
ఎందుకు లేదు, సాక్షాత్తు ఇంద్రుడు తన తల్లి అయిన అతిథిని తీసుకొచ్చి విష్ణుమూర్తి అవతారమైన కృష్ణుని ముందు మొరపెట్టుకున్నాడు.
ఇక నరకాసురుడి పని అయిపోయినట్టే.
శ్రీకృష్ణుడు తన వాహనమైన గరుడుని పిలిచి యుద్ధానికి సిద్ధమయ్యాడు.
మరి సత్యభామ కూడా వస్తుంది అంటారే?
భూమాత అంశ అయిన సత్యభామ కూడా శ్రీకృష్ణుని యుద్ధ నైపుణ్యం చూడాలని వస్తానని అడుగుతుంది. స్వామి ఆమె యందు కరుణ కలిగి యుద్ధానికి తీసుకెళ్లారు.
కానీ పాప, భూమాత అవతారం కదా సత్యభామ. కానీ భూమాతకు ఉన్న ఓర్పు ఈమెకి లేదు కదా.
నిజమే, అందరినీ క్షమించే భూదేవి ఓసారి స్వామిని అడిగింది, కొంచెం కూడా ఓపిక లేని జీవితం ఇవ్వమని.
ఓహో, అందుకేనా సత్యభామకు ఓర్పు అనేదే ఉండదు. ఓకే ఓకే, కంటిన్యూ చేయి.
ఇక స్వామి గరుడుని మీద సత్యభామతో యుద్ధానికి వెళ్తారు.
అక్కడుంది మొత్తం నలుగురు రాక్షసులుగా.
మొదట మురాసురుడిని చంపుతాడు.
అందుకేనా ఆయన మురారి అయ్యాడు.
ఆ తర్వాత మిగిలిన ఇద్దరిని చంపి నరకాసురుని దగ్గరికి వెళ్తారు.
అవునవును, సినిమాల్లో చూసా. సత్యభామ చంపేస్తుంది కదా నరకాసురుణ్ణి.
నీ మొహం, నువ్వు నీ సినిమా సాహిత్యం అని. స్వామి అలసిపోతాడా ఎక్కడైనా? ఆమె ముందే వాడిని చంపేస్తాడు.
అయితే సినిమాల్లో చూపించినట్టు సత్యభామ కాదా నరకాసురుణ్ణి చంపేసింది? శ్రీకృష్ణుడా?
అవును, ధర్మం తప్పితే ఆ పరమాత్మకి ఎవ్వరైనా ఒక్కటే. ఆ తర్వాత సత్యభామకి పూర్వజన్మ స్మృతి వచ్చి బాధపడి నరకాసురుని కొడుకుని తెచ్చి దీవించమని కృష్ణుని కోరుతుంది.
ఓహో, వీడైనా మంచోడైనా?
లేదు, రాక్షసుడే. కానీ కృష్ణుడు తోక జాడిస్తే మీ నాన్నగతే నీకు పడుతుంది అని వార్నింగ్ ఇస్తాడు.
అయితే ఇదన్న మాట మొత్తానికి నరకాసురవధ. చాలా చక్కగా చెప్పావు పాప.
Thank you అక్క. ఉంటామండి మరి. దీపావళి పండుగ విశేషాలతో రేపు కలుసుకుందాం.
అందాక please do like, share and subscribe Two Voices One Story.